నారదుల వారికి నారాయణుడు ఇచ్చినది అని చెబుతున్నాం. నారాయణుడు నారదుడికి కవచం చెప్పాడు. ఆ కవచాన్ని ఇప్పుడు నేను మీకు చెబుతున్నాను. ఇంతటిదాకా మీరు ఇప్పటిదాకా విన్నది ఏమిటి? సరస్వతి మంత్రం విన్నారు. ఆ సరస్వతి మంత్రం ఎవరెవరు ఎవరెవరికి ఇచ్చారో తెలుసుకున్నారు. ఇప్పుడు మొత్తం సరస్వతి కవచం 14 శ్లోకాల్లో ఉంటుంది. ఈ కవచమునకు విప్రేంద్రుడు అనేవాడు ఋషి. దీనికి బృహతీ ఛందస్సు, శారదాంబికా దేవత, సాక్షాత్తు శారదా పరమేశ్వరియే దేవత. ఈ మంత్రం నేను అలా చదువుకుంటూ పోతుంటాను, వినండి చాలంతే. ఓం శ్రీం హ్రీం సరస్వతే స్వాహ శిరోమే పాతు సర్వతః. నేను ఎలా చేస్తే అలా చేసుకోండి. శ్రీ వాగ్దేవతాయై స్వాహ ఫాలం మే సర్వదావతు. ఓం హ్రీం సరస్వత్యై స్వాహేతి శ్రోత్రే పాతు నిరంతరం. ఓం శ్రీం హ్రీం భగవత్యై సరస్వత్యై స్వాహ నేత్రయుగ్మం సదావతు. ఐం హ్రీం వాగ్వాదిన్యై స్వాహ నాసాం మే సర్వదావతు. హ్రీం విద్యాధిష్టాతృదేవ్యై స్వాహ చౌష్ఠం సదావతు. ఓం శ్రీం హ్రీం బ్రాహ్మ్యై స్వాహేతి దంతపంక్తిం సదావతు. ఐమిత్యేకాక్షరో మంత్రో మమ కంఠం సదావతు. ఓం శ్రీం హ్రీం పాతు మే గ్రేవాం స్కంధౌ మే శ్రీం సదావతు. ఓం హ్రీం విద్యాధిష్టాతృదేవ్యై స్వాహ వక్షః సదావతు. ఓం హ్రీం విద్యాధిస్వరూపాయ స్వాహ మే పాతు నాభికాం. ఓం హ్రీం క్లీం వాణ్యై స్వాహేతి మమ హస్తౌ సదావతు. ఓం సర్వవర్ణాత్మికాయై పాదయుగ్మం సదావతు. ఓం వాగధిష్టాతృదేవ్యై స్వాహ సర్వం సదావతు. ఓం సర్వకంఠవాసిన్యై స్వాహ ప్రాచ్యాం సదావతు. ప్రాచి అంటే తూర్పు అన్నమాట. ఓం సర్వజహ్వాగ్రవాసిన్యై స్వాహ అగ్నిదిశి రక్షతు. ఓం ఐం హ్రీం క్లీం సరస్వత్యై బుధజనన్యై స్వాహ సతతం మంత్రరాజోయం దక్షిణే మాం సదావతు. ఐం హ్రీం శ్రీం త్ర్యక్షరో మంత్రో నైరుత్యాం సర్వదావతు. ఓం ఐం జిహ్వాగ్రవాసిన్యై స్వాహ మాం వారుణేవతు. నాకంటే ఇటు పడమర, మీరు ఇటే పెట్టచ్చు, నేను వెనక్కి పెట్టానని కాదు, నాకు వెనక్కి తిరగలేను కనుక పడమరకేసి తిరిగి దండం పెట్టా. ఓం సర్వాంబికాయై స్వాహ వాయవ్యే మాం సదావతు. ఓం ఐం శ్రీం క్లీం గద్యవాసిన్యై స్వాహ మాం ఉత్తరేవతు. ఓం ఐం సర్వశాస్త్రవాసిన్యై స్వాహ ఐశాన్యాం సదావతు. ఓం హ్రీం సర్వపూజితాయై స్వాహ చ ఊర్ధ్వం సదావతు. ఓం హ్రీం పుస్తకవాసిన్యై స్వాహ ధోమాం సదావతు. ఓం గ్రంథబీజస్వరూపాయై స్వాహ మాం సర్వతోవతు. ఇదనమాట. ఇదం విశ్వజయం నామ కవచం బ్రహ్మరూపకం. దీనికి ఈ కవచమునకు సరస్వతీ కవచము విశ్వజయము అని పేరు. ఇది సాక్షాత్తు బ్రహ్మస్వరూపం. పూర్వం గంధమాదన పర్వతం మీద శ్రీకృష్ణ పరమాత్ముడు నరనారాయణ